చూస్తే ఒక పిట్టల దొర గుర్తొస్తాడండి. ఎవరు? పిట్టల దొర. కేంద్ర ప్రభుత్వం ఖేలో ఇండియా అని ఒక కార్యక్రమం తీసుకొస్తే దాని పేరు మార్చి ఆడుదాం ఆంధ్ర అని ఆ కార్యక్రమం ప్రారంభించాడు. ఈ సభాముఖంగా జగన్ అడుగుతున్నా, మా జీవితాలతో ఆడుకుంది చాలు స్వామి, 2 నెలల్లో, రెండే 2 నెలలు మీతో ఆడే రోజులు మాకు వస్తే అని గుర్తుపెట్టుకోమంటున్నా. ఎన్నికల ముందల నియోజకవర్గానికి ఒక ఇండోర్ స్టేడియం కడతానని హామీ ఇచ్చాడు, కట్టాడా? క్రికెట్ ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేస్తానన్నాడు, చేశాడా? లేదు. కానీ ఇప్పుడు కొత్త ఐపీఎల్ టీం తీసుకొస్తాడంట. అది చూసిన తర్వాత నాకు ఐడియా వచ్చింది. ఆ టీం పేరేంటో తెలుసా? కోడి కత్తి వారియర్స్. ఆ టీంలో ఉన్న ప్లేయర్స్ ఎవరో తెలుసా? సీనియర్ బ్యాట్స్మెన్ అవినాష్ రెడ్డి. బాబాని గడ్డలు పెట్టి కొట్టాడు కదా, అందుకే అవినాష్ రెడ్డి. బెట్టింగ్ స్టార్ ఉన్నాడండి, ఆయన పేరు అనిల్ యాదవ్. అరగంట స్టార్ ఉన్నాడండి అంబటి రాంబాబు. గంట స్టార్ అవంతి శ్రీనివాస్. ఆల్రౌండర్ గోరంట్ల మాధవ్. రీల్ స్టార్ వాళ్ళ ఎంపీ మార్గాని భరత్. బూతుల స్టార్ సన్నబియ్య సన్నాసి కొడాలి నాని. ఇంకా ఆల్రౌండర్ బియ్యపు మధుసూదన్ రెడ్డి. ఏం బా అద్భుతంగా ఉంది కదా ఐపీఎల్ టీము, అద్భుతంగా ఉందా? ఎన్నికల ముందర ఏమన్నారు? 25కి 25 ఎంపీలు గెలిపించండి, ఢిల్లీ మెడ వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తా అన్నారు. ప్రజలు 22 లోక్సభ ఎంపీలు ఇచ్చారు, 9 రాజ్యసభ ఎంపీలు ఇచ్చారు. అంటే 31 ఎంపీలు ప్రత్యేక హోదా తీసుకొచ్చారా అని ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ప్రత్యేక హోదా కాదు కదా, ఆ పార్టీకి చెందిన కొంతమంది ఎంపీలు ఢిల్లీకి వెళ్ళి ఆంధ్ర రాష్ట్ర పరువు తీసేశారు. ఒక ఎంపీ ఏకంగా జిప్పు తీసి భారతదేశానికి మొత్తం చూపించేశాడు. ఇంకొక ఎంపీ బాబాయిని లేపేశాడు కదా, సిబిఐలు వస్తే కర్నూలులో ఉన్న ఒక ఆసుపత్రిలో దొంగ దాక్కున్నాడు. ఇంకొక ఎంపీ ఏమో టిక్ టాక్ వీడియోలు, యూట్యూబ్ రీలు తీసే దాంట్లో బిజీగా ఉంటాడు. ఇంకొక ఎంపీ భార్య కొడుకుని వైకాపా నాయకులే కిడ్నాప్ చేశారు. ఆ దెబ్బకి మొత్తం కుటుంబం హైదరాబాద్కి పరారు. ఇంకొక ఎంపీ ఉన్నాడండి, జగన్ చేసే ప్రతి అవినీతిలో A2, అంటే ముద్దాయి నంబర్ 2. ఆయన పేరు విజయసాయి రెడ్డి.
ఆయన విశాఖపట్నం పైన పడి ఎలా పందికొక్కులాగా భూములన్నీ కాజేశారు మనందరం చూస్తున్నాం. ఆయన ఏనాడు ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మా ప్రత్యేక హోదా ఇవ్వండి అని అడగలేదు. మమ్మల్ని జైలుకి పంపించదురా బాబు, మీకు ఏం కావాలంటే అది చేస్తానని చెప్పి తిరిగే వ్యక్తులు వీళ్ళందరూ. ఈ మధ్యన జగన్ ఒక కొత్త బస్ యాత్ర ప్రారంభించారు. దాని పేరు సామాజిక బస్ యాత్ర అంట. కానీ ఆ పార్టీ చూసిన తర్వాత నాకు ఒకటే అర్థమైంది, ఆ పార్టీలో సామాజిక అన్యాయం జరుగుతుంది. ఈరోజు 63 మంది ఎమ్మెల్యేల్ని, 16 మంది ఎంపీల్ని వైకాపా పార్టీ ట్రాన్స్ఫర్ చేసింది. దాంట్లో 90% మంది బీసీలు, ఎస్సీ సామాజిక వర్గానికి, ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు. సొంత సామాజిక వర్గానికి చెందిన ఒక్క ఎమ్మెల్యే కానీ ఒక్క ఎంపీని కూడా ఈయన ట్రాన్స్ఫర్ చేయలేదు. ఇది చూసి వాళ్ళ సొంత పార్టీ నాయకులు ఏం మాట్లాడారో మీ అందరికి తెలియాల్సిన అవసరం ఉంది. యాదవ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు జంగా కృష్ణమూర్తి గారు, ఆయన వైకాపా పార్టీ ఎమ్మెల్సీ, ఆ పార్టీ బీసీసీఎల్ అధ్యక్షుడు. ఆయనే స్వయంగా ఈ పార్టీలో బీసీల కంటే గౌరవం ఉండదు, అందుకే నేను ఈ పార్టీ నుంచి పారిపోతున్నాను అని చెప్పే పరిస్థితి మనందరం చూసాం.